Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటరీ పోస్టులకు సంబంధించి ఈ వీడియోలో చాలా చక్కటి సమాధానం అనేది మీకైతే చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా చక్కగా మీరైతే చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి ప్రభుత్వ అప్డేట్స్ కోసం మీరు ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. జగన్ ప్రభుత్వం ఉండేటప్పుడు యాభై మందికి ఒక వాలంటరీ అయితే కంపల్సరీగా ఉండేవారు. వారికి నెల జీతం మనం చూసుకున్నట్టయితే ఐదు వేల రూపాయలు చొప్పున అయితే వారికి జీతం అయితే ఇచ్చేవారు. ప్రస్తుతానికి ఈ ప్రభుత్వంలోనైతే ఈ వాలంటరీ పోస్టులను తీసేస్తున్నాం అనేసి మనకైతే చాలా పెద్ద న్యూస్ ఛానల్స్లో అయితే న్యూస్ని అయితే రోజు చూస్తున్నాం. సో ఫ్రెండ్స్, చాలామందికి అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. అదేవిధంగా ఒకవేళ ఈ గవర్నమెంట్లోని ఈ వాలంటరీ జాబ్లు ఉన్నట్టయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుందనేసి అప్డేట్ అయితే మనకు ఉంది. సో ఫ్రెండ్స్, మూడు వందల మంది రెండు వందల యాభై నుండి మూడు వందల మందికి కేవలం ఒక్క వాలంటీర్ ఒక్క వాలంటీర్స్ మాత్రమే వర్క్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం టైమింగ్స్ మనం చూసుకున్నట్టయితే ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే వర్క్ చేయాలనేసి అయితే మనకి ఉంది. అదేవిధంగా నెల జీతం మనం చూసుకున్నట్టయితే పదివేల రూపాయలు అనేది అందజేస్తామనేసి అనడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వాలంటరీ పోస్టులకు సంబంధించి పూర్తిగా రద్దు చేస్తున్నట్టయితే మనకి ఎక్కువగా పాజిటివ్గా అయితే మనకి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మనకు ఉన్నట్టయితే కంపల్సరిగా మూడు వందల మంది రెండు వందల యాభై నుండి మూడు వందల మందికి కేవలం ఒక్క వాలంటీర్ మాత్రమే వర్క్ చేసే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, వాలంటీర్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే ఈ విధంగా.